అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త రేషన్ కార్డులపై బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చాలా రోజుల తర్వాత కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక మంచి శుభవార్త అయితే చెప్పింది తెలంగాణ ప్రభుత్వం అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న కార్డు రాని వారు, కుటుంబ సభ్యుల పేర్లు జోడించలేక ఇబ్బందులు పడుతున్న వారికి ఇప్పుడు ప్రభుత్వం అయితే ఒక అవకాశం అయితే కల్పించింది మీకు. త్వరలోనే కొత్త రేషన్ కార్డుల మంజూరు చేయడంతో పాటు ఇప్పటికి ఉన్న కార్డులో పేర్లు మార్పులు, తొలగింపు, యాడెడ్ వంటి మార్పులు అన్నీ కూడా సవరణలు చేసుకునే అవకాశం అయితే కల్పించింది ఇప్పుడు. ఇంకా అదే సమయంలో అనర్హుల పేర్లను తొలగించి నిజంగా అర్హులైన వారికి ప్రయోజనం పొందేలా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటుంది. ఇప్పుడు రేషన్ కార్డ్ అనేది బియ్యం, నిత్యావసర సరుకుల కోసమే కాదు, చాలా ప్రభుత్వ పథకాలకు కూడా ఇది ఒక ముఖ్యమైన పత్రం లాంటిది. అందుకే అందరికీ ఉండాలి. అందుకోసం ఈ ప్రక్రియను త్వరలోనే మళ్ళీ ప్రారంభించబోతుంది. ఇంకా కొత్త కార్డులు కావాల్సిన వారు లేకుంటే మార్పులు చేర్పులకు ఇంకా గ్రామ లేదా వార్డు సచివాలయంలో అవసరమైన పత్రాలతో దరఖాస్తు చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. లేకుంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవ సెంటర్ వెళ్ళి సంప్రదించవచ్చు. రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.